హాయ్ అండి అందరికీ, welcome back to our channel. చాలా డేస్ అయింది అసలు వీడియోస్ అనేది పెట్టడం లేదు. అలాగే కొంచెం హెల్త్ బాగాలేక వైరల్ ఫీవర్ అనేది మొత్తం ఫ్యామిలీలో వన్ బై వన్ అని అందరికీ వచ్చేసింది. అందుకని అసలు వీడియోస్ అని చేయలేకపోయాను. ఇంకా ఇది వచ్చేసి 2-3 వీక్స్ బ్యాక్ అనమాట వీడియో. ఇంకా ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నాను. మల్లె చెట్టుకైతే చాలా ఫ్లవర్స్ అంటే చాలా వచ్చేసాయి అనమాట. అప్పుడైతే కొంచెం వర్షం కూడా బాగానే పడుతుంది కదా, అయితే ఆ వర్షానికి కొత్త చిగుర్లు అనేవి వచ్చేసి చాలా మల్లెపూలు అనేవి వచ్చాయి. ఇంకా వీటిని అయితే నేనైతే తెంపుతున్నాను. ఇంకా ఇలాంటి మొగ్గలు కూడా తెంపుతున్నాను. వాటిని కూడా తెంపేసి మాల కడితే సాయంత్రం లోపు విప్పుకుంటాయని చెప్పేసి.
మొన్నటి వరకు అస్సలు ఫ్లవర్స్ అలాగే మొగ్గలు కూడా ఏం లేకుండే, మళ్ళీ వర్షాలు పడడంతో మంచిగా ఆకులు అనేవి వచ్చేసి చిగుర్లు వచ్చేసి ఫ్లవరింగ్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చాలా మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి నార్మల్ మల్లె కాదు, ఇది డబల్ మల్లె. ఫ్లవర్ కూడా చూసారా ఎంత ముద్దుగా ఉంటుందో, ఇదిగోండి చాలా థిక్గా ఉంటుంది. వీటిని అయితే మనం మూర కడితే చాలా లావుగా ఇట్లా మంచిగా మందంగా కనిపిస్తుంది. కొంచెం పలసగా అల్లినా కూడా చాలా ఒత్తుగా అనిపిస్తాయి అన్నమాట ఇవి. ఇంకా అది గుండు మల్లె కూడా తెచ్చాను, మొన్న ఊరెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. మంచి స్టెమ్ అనేది, అది కూడా మంచిగా చిగురేస్తుంది. ఇంకా చూసారా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో.
ఈసారి మన గార్డెన్లో కొత్త రకం కనకాంబరం కూడా వచ్చేసింది. ఇప్పుడు మల్లెపూల మధ్యలో వీటిని కూడా అల్లితే చాలా బాగుంటాయి. ఇంకా మన పంట చేలలో పెట్టిన పంట కూడా కందికాయ అయితే కాలేదు, కానీ మన దగ్గర అయితే కందికాయ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కాయలో విత్తనం కూడా మంచిగా రెడీ అయిపోయింది. నేనైతే కందికాయని మొత్తం తెంపేసుకున్నాను. ఇదిగోండి గుండు మల్లె అని చెప్పాను కదా, చాలా పెద్దగా సైజులో వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ వంకాయ చెట్టుకు కూడా వంకాయలు ఉన్నాయి. వీటిని అయితే కట్ చేస్తున్నాను. వంకాయ చెట్టు అయితే చాలా హెల్దీగా ఉంది. అలాగే పుచ్చు అలాంటిది పురుగు ఏమీ లేకుండా చాలా బాగా వంకాయలు అనేవి వచ్చేస్తున్నాయి. ఇంకా చాలా పూత మొగ్గలు కూడా ఉన్నాయన్నమాట, చిన్న చిన్న పిందెలు. అవైతే రెడీ అయిపోతాయని వీటిని అయితే తెంపేసుకున్నాను. ఇంకా ఈ కాకరపాదుకు వైట్ కాకర కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో. ఇంకా దాన్ని కూడా అలాగే వదిలేసాను అనమాట. ఒకే కాయ ఉంది కదా అని వదిలేస్తే ఇలా పండైపోతున్నాయి, తెంపితే కర్రీ కాదు. అలాగే ఒకదాన్ని వదిలేసి విత్తనాలు జాగ్రత్త చేయడమే అవుతుందన్నమాట. అందుకే ఏదైనా పెట్టుకుంటే మనం ఒక 4, 3 చెట్లు అయితే పెట్టుకోవాలి. అట్లీస్ట్ రెండైనా పెట్టుకుంటే 2, 3 కాయలు అయినాయి అనుకోండి, ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇలా ఒక్క చెట్టు మాత్రం పెట్టుకుంటే వాటిని కర్రీ చేయలేము, ఫ్రై చేయలేము. అలాగే చెట్టుకు వదిలేస్తే
ఇంకా ఈ కుండీలో అయితే స్వీట్ కార్న్ ఉండే కదా, దీంట్లోనే వంగ మొక్క కూడా ఉండండి. ఇంకా వంగ మొక్క ఎన్ని రోజులు మట్టుకైతే కాయలే కాలేదు. ఇదిగోండి బెండ చెట్టుకు కూడా 3 కాయలు 4 కాయలు వచ్చినాయి. ఇంకా దీనికైతే మంచిగా ఇందులో బ్రింజాల్ కలర్లోనే ఇదిగో వైట్ షేడ్ అనేది వచ్చేసింది. ఇదిగో చూసారా వంకాయ. ఇవన్నీ నేను ఒక్కటే విత్తనం అంటే నేను పెట్టినవి వచ్చినాయో మరి వేరే కూడా వచ్చినాయో నాకైతే తెలియదు. వేరేవి కూడా వచ్చినాయి. ఇదిగోండి నేను ఒకే రకం పెడితే వేరే వేరే వచ్చినాయి అంటే దీంట్లో కంపోస్ట్లో ఏమైనా వచ్చినాయో ఏమో మరి. దీనికి ముళ్ళు అనేది ఏం లేదు, స్మూత్గా ఉంది వంకాయ అనేది. మరి వాటికేమో ముళ్ళు ఉన్నాయి. నేనైతే తెచ్చిపెట్టింది ముళ్ళు వంకాయ, మరి కొన్ని స్మూత్గా ఉన్నాయి, ఇంకా కొన్ని ఏమో అలాగున్నాయి. ఇంకా దీనికైతే ఇంకొకటి కూడా వస్తూ ఉంది వంకాయలు. చూద్దాం ఇంకెన్ని అవుతాయో. కొంచెం స్వీట్ కార్న్ మొక్క తీసేసి నుంచి కొంచెం బలంగా అయ్యింది చెట్టు అనేది. ఇంకా వంకాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా బెండ విత్తనాలకని వదిలేసాను కదా బెండకాయల్ని. ఇదిగోండి ఈరోజు అయితే పండు అయిపోయింది. <laughs> విత్తనాలకని అయితే కోసేస్తున్నాను. విత్తనాలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇదిగో కనిపిస్తున్నాయా? ఇదిగోండి మంచిగా కనిపిస్తుంది. ఇదిగో ఇంకా కూడా ఉన్నాయి కాయలు. ఇదిగో ఇవి కూడా విత్తనాలకే వదిలేసాను. మనం ఈ 2-3 మొక్కలు ఉన్నాయి కదా, వీటి నుంచి మనము ఇవి మనం కొత్త మొక్కలు నాటాలంటే మనకు విత్తనాలు కొనుక్కు రావాలి. అందులో సగం ఫెయిల్ అవుతాయి, సగం వస్తాయి. అందుకే మనమైతే మంచిగా ఇలా మన గార్డెన్ నుంచే మొక్క నుంచి మంచి అంటే మొట్టమొదటిగా వచ్చిన కాయ నుంచి తీసుకుంటే అయితే మంచిగా విత్తనాలు అనేవి హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే అలాగనే చెప్పేసి ఒక 4-5 కాయలు అయితే వదిలేసాను విత్తనాల కోసం. ఇంకా మనకి ఇందులో వేసాక పోయినవి పోతవి వచ్చినాయి అయితే మనం సేవ్ చేసుకొని మొక్కలుగా నాటేసుకుంటే మనకు అప్పుడు కొనాల్సిన పనే ఉండదు. మంచి విత్తనాలు మనమే చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ దోసపాద అయితే పాపం ఇది వర్షానికి అసలు వర్షం ఎండ తేడా లేదు, అసలు ఏమనాలో ఇంకా మొత్తం పాడైపోయింది ఇట్లా కింద పడేసి. ఇంకా దీన్ని అయితే ఇప్పుడైతే తీసేస్తున్నాను ఈ దోసపాదును. పాపం బలం వస్తుందని చెప్పేసి అయితే దీన్ని అయితే తీసేస్తున్నా. ఇంకేం చేద్దాం, తీయడానికి మనసు ఒప్పట్లేదు, కానీ ఇంకా దీన్ని బతికించడం చంపేయడం అట్లా అవుతుంది అనమాట. అందుకనే దీన్ని మొత్తం తీసేస్తున్నా. ఇంకా వేరే మొక్కలన్నా కొంచెం హెల్తీగా ఎదుగుతాయి కదా అని చెప్పేసి. ఇంక ఈ వంగ మొక్క ఉంది కదా, దీనికైనా పూర్తిగా బలం అనేది వచ్చేసి మంచిగా అవుతుంది అని చెప్పి. ఇదిగోండి దీంట్లో డ్రాగన్ ఫ్రూట్ తీసేసాం కదా, అదైతే మొలకలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. దీనికైతే దారం కట్టేసి పిల్లలకి కట్టేస్తాను. ఇదిగోండి బెండకాయ కూడా ముదిరిపోయింది ఒక 3-4 రోజుల్లో అయితే.
అమ్మో, ఈ ముళ్ళు అయితే కుచ్చుకుంటున్నాయి, కిందకి వెళ్ళిపోయింది. బాగా తీద్దామంటే అయితే లేదు. చూసారా ఈ ఒక్క మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇదిగోండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8 కాయలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఎంత చిన్న మొక్క. ఇంకా దోసపాదు ఉండడంతో ఎదగలేదు. ఇంకా నేనైతే ఈరోజైతే దోసపాదనైతే తీసేసాను కదా, ఇంకా అది ఇదైతే మంచిగా అవుతుంది. ఇంకా 2 డేస్ అయ్యాక ఇవి కాస్త పెద్దగా అయిపోతాయి. ఇప్పుడే తెంపడం ఎందుకని చెప్పేసి వదిలేస్తున్నాను. ఇంకా ఆ చెట్లకు కూడా ఉన్నాయి కదా, ఇంకా అవి ఇవి కలిపి మళ్ళీ ఒకసారికి సరిపోతాయి. ఇప్పటికైతే సరిపోతాయి నాకైతే కర్రీకి. చూడండి ఎన్ని వంకాయలు వచ్చేసినాయో, హాఫ్ కేజీ మట్టుకైతే ఉన్నాయి, చాలండి. ఇంకా ఇవాళకైతే వంకాయలు సరిపోతాయి. ఈరోజు పొద్దుటే కోసేస్తున్నాను కర్రీకి కావాలని చెప్పేసి, వెజిటేబుల్స్ ఏమీ లేవు. ఇంకా నాకైతే కర్రీకి సరిపడా వచ్చేసాయి. ఇంకా ఈ మునగ చెట్టుకు కూడా పూత వచ్చేసి మొన్న అయితే పిందెలు వచ్చినాయి కదా, చూస్తున్నాను, అసలు చూడలేదన్నమాట. దీంట్లో పావురం అనేది గుడ్డు పెట్టడంతో చెట్టుని టచ్ చేయలేదు. ఇదిగోండి కనిపిస్తున్నాయి మునక్కాయలు, రెడీ అయిపోయి తెంపుతాను. ఇదిగోండి మరీ ఎక్కువ లావ్ అనేవి ఏం కాలేదు, నార్మల్గా ఉన్నాయన్నమాట. సర్లే పప్పుచారులోకి పనికి వస్తాయి. ఈరోజు పప్పుచారు వంకాయ ఫ్రై పెడదామని చెప్పేసి తెంపేస్తున్నాను. ఇంకా 3 మునక్కాయలు అయితే తెంపుకున్నాను, సరిపోతుంది పప్పుచారులో.
ఇదిగోండి దీంట్లో అయితే మందారం అనమాట. ఇది వైట్ కలర్ మందారం. మా బుడ్డది ఎంతో ఇష్టపడి తెచ్చుకుంది పాపం వైట్ కలర్ మందారాన్ని. కానీ దీని ఆకులన్నీ రాలిపోయాయి, ఇలా అయిపోయింది. ఇప్పుడు చిన్నగా చిగుర్లు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా దీంట్లో అయితే ఇదిగోండి దాన్ని ఎదగనివ్వకుండా ఎంతగానో తోటకూర అనేది వచ్చింది. దీన్ని అయితే ఈరోజు తీసేస్తా. ఇంకా దీన్ని అయితే రీపాటింగ్ చేయాలి. ఈ వర్షానికి మళ్ళీ సమ్మర్ ఇవి పిల్లలకి పండగ హాలిడేస్ ఇవ్వడంతో ఎక్కడికి వెళ్ళడం కుదరలేదు. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురాలేదు మట్టి అలాగా. అందుకని ఇదిగోండి మొన్న మధ్య హార్వెస్టింగ్ చేశాను కదా, దానికి కూడా ఇగో ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి చూసారా. పాలకూరకి ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది.
ఇంకా ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టులో అయితే నేను ఎన్నిసార్లు తీసేసినా సరే ఈ తోటకూర అనేది నా కళ్ళు కప్పేసి ఎట్లనో వస్తూనే ఉంటుంది. అయితే తోటకూరవి విత్తులు అనేవి రెడీ అయిపోయినాయి. ఇంకా మళ్ళీ పాడైపోతాయి, వర్షానికి రాలిపోతాయి అని చెప్పేసి తెంపేస్తున్నాను.
చాలా విత్తనాలు ఇదిగోండి ఇలా తెంపేటప్పుడు రాలిపోతాయి కదా మనకు, అవే చాలా లేస్తాయి. ఇంకా సమ్మర్లో అయితే చాలా ఎక్కువ వస్తుంది. దీనికి చాలా తోటకూర ఉంది, తెంపుకుంటాను. విత్తనం అయితే ఫస్ట్ తెంపుకున్నాను. ఈ ఆకుకూరని తెంపేటప్పుడు అయితే మళ్ళీ విత్తులు అనేవి రాలిపోతాయి కదా విత్తనాలు, అందుకోసం అని చెప్పేసి ముందైతే విత్తనాలే తెంపుకుంటున్నాను.
ఇదిగోండి మలబార్ పళ్ళు అనేవి ఇక మంచిగా రంగునే వచ్చేస్తున్నాయి. ఇది చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇది కొంచెం పెద్ద సైజులో వచ్చేస్తున్నాయి. ఇక కొమ్మకి కాయలే ఉంటాయి ఎక్కువ మటుకు అయితే ఆకుల కన్నా. చూసారా ఎంత బాగా వస్తున్నాయో.
ఒక గోంగూర, ఇక్కడ కూడా తోటకూర మొక్క అయితే ఉంది. ఇంకా దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూసారా ఒకటే మొక్క ఎన్ని స్టెమ్స్ వచ్చినాయో. దీనికి చిన్నగా ఒక కట్టంతా తోటకూర అయితే మనకు వచ్చేస్తుంది. ఈ విత్తనాలు అయితే రెడీ అవుతాయని చెప్పేసి తెంపట్లేదు, నెక్స్ట్ టైం తెంపుకోవచ్చు. ఇప్పటికైతే వదిలేసాను. ఒకే మొక్క నుంచి ఇంత తోటకూర వచ్చింది. ఇంకా తోటకూర అయితే మనకి పప్పులోకి సరిపోతుంది. ఇంకా ఫ్లవర్స్, ఇంకా మునక్కాయలేమో సాంబార్లోకి, వంకాయలేమో కర్రీకి సరిపోతాయి. ఇంకా ఇవి వంకాయ అయితే విత్తనం చేసేద్దాం. ఇంకా దీన్ని కట్ చేసి ఎండబెడితే మంచిగా విత్తనాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇది ముళ్ళ వంకాయ, మంచిగా ఉంది అసలు కాయ కూడా, ఇంత పుచ్చు అదేం లేకుండా ఉంది. చాలా రోజులైంది పండిపోయి, వర్షానికి ఖరాబ్ అవుతుంది అని చెప్పి దింపేసిన. దీన్ని అయితే కట్ చేసి ఎండబెట్టుకోవాలి. ఇదిగోండి బెండ విత్తనాలు కూడా రెడీ అయిపోయాయి చూడండి. ఈ వర్షానికి మొలకలు కూడా వస్తుండేనేమో ఇంకొక 2 డేస్ అయితే నేనైతే ఆగితే. ఇంకా నాకు అర్థమైపోయింది, ఇంకా వెయిట్ చేయడం ఆలస్యం ఆశాభంగం అన్నట్టు, ఇంకా వెయిట్ చేయొద్దు, ఇంకా ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి తెంపేశాను. చూసారా విత్తనాలు ఎంత బాగున్నాయో, మంచిగా ఉన్నాయి. ఇగోండి ఇలా ఒక్క విత్తనం కూడా ఖరాబ్ అనేది లేకుండా ఎంత నీట్గా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇంకా ఇలాంటి వాటితో అయితే మనం మొలకలు నాటితే ఖచ్చితంగా మనకైతే మొలకలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. వేసిన ప్రతి ఒక్క విత్తనం నుంచి మొలక అనేది వస్తుంది. ఇంతేనండి ఇవాళ హార్వెస్ట్ వంకాయలు, మునక్కాయ, ఫ్లవర్స్ అండ్ ఆకుకూర. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.